నిర్ధారణకు అంతిమ నిర్ణయం ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన డిఎన్ఏ టీవీ మన రాష్ట్రం మన ఛానల్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి కీడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇవాళ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ భోగిలో భగవంతుని అందరూ కూడా ప్రార్థన చేశాం ఏపీకి జగన్ యొక్క కీడు తొలగాలి ఏపీ వెలగాలి ఆంధ్రప్రదేశ్ వెలగాలి జగన్ కీడు తొలగాలని ఇవాళ భోగి మంటల్లో జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి జీవోలు ప్రజల మీద పెంచినటువంటి కరెంట్ ఛార్జీలు ప్రజల మీద వేసినటువంటి చెత్త పన్నులు ప్రజల మీద పెంచినటువంటి నిత్యావసర సరుకుల ధరలు అలాగే టీచర్లు తమ న్యాయమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయమని వాళ్ళు నెల రోజుల పైగా సమ్మె చేస్తూ ఉంటే వాళ్ళ మీద జీవో నెంబర్ టూ తీసుకొచ్చి ఎస్మా ప్రయోగించడం కానీ అలాగే అలవి కాని హామీలు ఈ రాష్ట్రంలోని ప్రజలందరికి ఇచ్చి అందరినీ అన్ని వర్గాల్ని మోసం చేయడం కానీ యువత ఈనాడు ఇరవై లక్షల పైన యువత జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి తమ భవిష్యత్తుని ఈ రాష్ట్రంలో నాశనం చేసుకున్నటువంటి సందర్భం జాబ్ క్యాలెండర్ జనవరి నెలలో ఇస్తాను అని మేనిఫెస్టోలో పెట్టి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా యువతను మోసం చేశాడో ఎన్నింటినీ కూడా కీడు తొలగాలి ఏపీ వెలగాలి అని చెప్పి మళ్ళా రేపు జనసేన తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి కూటమి రావాలి ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ మేలు జరగాలి అలాగే ఏపీ వెలగాలని ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన భోగి మంటల్లో ఇవాళ జీవాలను తగలబెట్టాం ఇవాళ నియోజకవర్గంలోని మధురా నగరు ఆర్యూపి నిర్మాణం కానీ ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు అనేది ఒక ఇటుకురావు కూడా పట్టకుండా ఒక రోడ్డు కూడా అయినటువంటి సందర్భాన్ని కానీ ఎన్నిట్లని కూడా తొలగి భగవంతుని ఆశస్సులతో మనం ఈ కొత్త సంవత్సరం మనకి ఎలక్షన్ సంవత్సరం ప్రజాప్రభుత్వం రావాలి అభివృద్ధి చేసే ప్రభుత్వం రావాలి పేదవాళ్ళకి మేలు చేసే ప్రభుత్వం రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ భోగి మంటలు సంక్రాంతి ఉత్సవాలు ఈరోజు ఇక్కడ ప్రారంభించాం ఖచ్చితంగా భగవంతుని మేలు జరుగుద్ది రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి విజయాన్ని ఎవరు కూడా ఏ శక్తి కూడా ఆపలేదు ఖచ్చితంగా మేలు జరుగుతుందని భావిస్తూ ఉదయపూర్వకంగా ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా